Warangal జిల్లా సంగెం మండల వంజరపల్లి గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియపై అయోమయం నెలకొంది. సర్పంచ్ పదవి ఎస్టీ రిజర్వేషన్ కు కేటాయించబడడంతో ఈ పరిస్థితి తలెత్తింది. గ్రామంలో సర్పంచ్ పదవికి పోటీ చేసేందుకు ఒక్క ఎస్టీ అభ్యర్థి కూడా లేకపోవడం దీనికి ప్రధాన కారణమని తెలుస్తోంది. గ్రామంలో 3 ఎస్టీ వార్డులకు కూడా అభ్యర్థులు అందుబాటులో లేరు. దీంతో మొత్తం ఎన్నికల ప్రక్రియ నిలిచిపోయినట్లుగా గ్రామస్తులు భావిస్తున్నారు. ఈ పరిస్థితిపై అధికారులు ఎలాంటి ప్రత్యామ్నాయం చూపుతారు, రీ అలోకేషన్ ఉంటుందా లేదా అన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది.
Warangal జిల్లా సంగెం మండలం వంజరపల్లి గ్రామం. 375 ఓట్లు కలిగిన మా గ్రామ పంచాయతీ సర్పంచ్ 3 వార్డులు ఎస్టీకి రిజర్వేషన్ చేస్తూ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది ప్రభుత్వం. మా గ్రామంలో అసలు ఒక్క ఓటు కూడా ఎస్టీది లేదు. దానివల్ల ఇప్పుడు సర్పంచ్ 3 వార్డులకు ఎన్నికలు ఆగిపోయినాయి. 5 వార్డులకు మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఓటర్సే లేని గ్రామంలో రిజర్వేషన్ ఇచ్చిన దానిపైన హైకోర్టుకు వెళ్ళినప్పటికీ హైకోర్టు డివిజన్ బెంచ్ చెప్పడం, డివిజన్ బెంచ్ ఎన్నికల కమిషన్ విధులలో జోక్యం చేసుకోలేమని కేసు మూసేసింది. ఒక పక్కన ప్రభుత్వాన్ని అడిగితే 2011 జనాభా లెక్కల ప్రకారంగా తీసిన రిజర్వేషన్ల దామాషాలో ఇది మీకు వచ్చింది అనేది ప్రభుత్వం చెప్తుంది. 2018లో మా గ్రామంలో ఉన్న ఎస్టీ జనాభాను గత ప్రభుత్వము మా హక్కుల రక్షణ కోసం ఆలోచించినట్టు కనపడతలేదు. కోర్టు చెప్పిన దాని ప్రకారం, అధికారులు చెప్పేదాని ప్రకారం ఈ ప్రభుత్వం ఇటువంటి మౌలిక విషయాల మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే.
నా పేరు గోనె కుమారస్వామి. నేను వంజర్పల్లి సభ్యునిగా ఉన్నాను, ఓటాకు సభ్యునిగా ఉన్నాను. కానీ మాకు ఎస్టీ జనరల్ 3 సభ్యులు ఎస్టీ జనరల్ సర్పంచ్గా రావడంతో మాకు డెవలప్మెంట్ కోసం కొద్ది ఇబ్బందిగా పడే అవకాశాలు ఉంటున్నాయి. కాబట్టి దయచేసి ఇంకోసారి ఈ ఉన్నత అధికారులు ఇలాంటి తప్పిదాలు చేయకుండా రానున్న ఎంపీటీసీ జెడ్పీటీ ఎన్నికలకు కూడా మాకు సర్పంచ్ అభ్యర్థి కనుక దాంతో పాటు కల్పించినట్లయితే మేము సర్పంచ్గా గెలిపించుకొని గ్రామ డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ మీడియా ద్వారా నేను మిమ్మల్ని అందరికీ కోరు.